ప్రొద్దుటూరు టీడీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదాల రెడ్డి టికెట్ కోసమే వైసీపీపై విమర్శలు చేస్తున్నారని ఆరోపించారు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు రెడ్డి ఓట్ల తొలగింపులో వైసీపీ హస్తం ఉందంటూ వరదాల రెడ్డి చేసిన ఆరోపణలపై ఎమ్మెల్యే రాజమల్లు ఘాటుగా స్పందించారు ఇన్నాళ్లు మౌనంగా ఉండి ఇప్పుడు ఎందుకు విమర్శలు చేస్తున్నారో అందరికీ తెలుసునన్నారు టీడీపీ టికెట్ రాదని తెలిసినప్పుడు మౌనంగా ఉండి ఇప్పుడు ఇచ్చే సూచనలు కనిపించడంతో వైసీపీని టార్గెట్ చేస్తూ విమర్శలు చేయడం సరైంది కాదంటూనే వరదపై తీవ్ర ఆరోపణలు చేశారు తామే ఓట్ల తొలగింపులో మోసం జరిగిందని ఆందోళన చేస్తుంటే తమపైనే కేసులు పెట్టడం మేమే ఫామ్ సెవెన్ దాఖలు చేశామని చెప్పడం సరైంది కాదని ఆయన పేర్కొన్నారు వైసీపీ కార్యాలయమే అడ్డాగా ఈ భాగోతం జరిగినట్లు వరదరాలెడ్డి చేసిన ఆరోపణలు వాస్తవం లేదని రాజ్మల్ స్పష్టం చేశారు

ఏమయా నువ్ పెట్టావా అంటే నేను పెట్టలేదా నాకు తెలియదు సార్ అని చెప్పి నేను చూసి ఇంటి గారికి వచ్చి విచారించుకుని పోయారు షేక్ టా చూడండి దొంగతనం చేసినా కూడా ఒక పద్ధతి అనేది నాలా ఇంటి పేరు ఒకటే అన్ని ఒకటే షేక్ టా నువ్వు నేను షేక్ టా షాహిన్ అని మా అన్న కూతురు నాకే పెట్టారు ఈయన కొడపా లీడర్ మా లీడరు రాజపాలెం లీడర్ కుమార్ రెడ్డి వీళ్ళ అన్న ఈ అన్నీ వేస్తె సొంతం వీళ్ళకి ప్రధాన లీడర్ రాజపాలెంలో చిరణ్ కుమార్ రెడ్డి వీళ్ళ ఓటు కలిపించామని ఈయన పేరుతో పెట్టినారు మా చిన్నాయన గారిన లక్ష్మీ రెడ్డి రమ్మారెడ్డి అని మా నాన్న సొంతంత తమ్ముళ్ళు వాళ్ళ ఓట్లు మేము చేయిస్తామని పెట్టారు మా చిన్నగారు వచ్చి స్టేషన్ లో కంప్లైంట్ చేశారు పేపర్ కూడా యాడ్ ఇచ్చారు అనే పెద్ద మళ్ళీ మేము మా ఓటు మేము తీసుకున్నామని అర్థం కాదు మొత్తం పదకొండు ఓట్లలో ఎనిమిది ఓటన్ని సొంతం మా దాయర్లు మా ఇంట్లో పనిచేసే వాళ్ళి మా నేను ఓటు తీసేసినట్టు నమోదు చేసిన కొడుకు ఓటు తీసేసుకుంటానా దొంగలు పడిన ఆరు నెలలకు కుక్కలు మురిగినట్టు నేరము జరిగిన చాలా రోజుల తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు మొదట్లో మాజీ శాసనసభ్యులు నంద్యాల వరదరాజరెడ్డి గారు విమర్శ చేస్తా ఉన్నారు మాపైన నేను వరదరాజరెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నా నేరం జరిగింది ఎప్పుడు ఓట్లను తొలగించే కార్యక్రమానికి ప్రక్రియకు సంబంధించి తప్పుడు పేర్లతో విజయదైన ఓట్లు తొలగించే ప్రయత్నం చేసిన వ్యవహారం ఈ ప్రక్రియ అంతా జరిగినా ఎన్ని దినాల కింద జరిగింది దాదాపుగా ఇరవై రోజుల కిందట నుంచి ఇది దావానంలాగా వ్యాప్తి చెంది తగులుకుంటానే ఉంది రాష్ట్రం అంతా ఈ ఇరవై రోజుల కాలంలో అత్యంత నిశ్శబ్దాన్ని అసలు మనిషి వరదరాయరుడి అనే వ్యక్తి ప్రతిటూలో ఉండాడా లేడా అనిపించేంత విధంగా నిశ్శబ్దంగా ఉండే పెద్ద ఆయన విమర్శ చేయని పెద్ద ఆయన దుమ్మెత్తిపోయిన పెద్ద ఆయన వైఎస్ఆర్సీపీని ఒక్కసారిగా ఉవెత్తున లేచిన మీద పడుతున్నాడు కారణం కారణం నియోజకవర్గ ప్రజలకు స్పష్టంగా చెప్తా ఉన్నా మీడియా ద్వారా వరదరాజరెడ్డి గారికి ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ టికెట్లు ఇవ్వలేదు అంటారో అప్పుడు మాపైన విమర్శ చేయడు తెలుగుదేశం పార్టీని వెనికేసుకొని రాడు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ టికెట్ ఆయనకు ఇస్తారని చెప్పే వార్త గాని నమ్మకం గాని పైన కొద్దిగా చూసాయైన మాటలు గాని జరిగి కన్ఫర్మేషన్ దిశగా అడుగులు పడినప్పుడు మళ్లీ తెలుగుదేశం పార్టీ జెండాను భుజానికి ఎత్తుకుంటాడు టికెట్ ఇస్తామని చెప్పినప్పుడు జెండాను భుజానికి ఎత్తుకోవడం టికెట్ ఇవ్వనని చెప్పినప్పుడు జెండాను తీసి మురికి కాలువలు వేయడం వరదరాజరెడ్డి గారి నైజం కాబట్టి నిన్నటి దినమో మొన్నటి దినమో ఆయనకు టికెట్ ఇస్తారనే వార్త బలంగా అమరావతిలో జరిగి ఉంది కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జెండాను మోసేదానికి సంసిద్ధమై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తా ఉన్నాడు ఈ ఆఫీసు నుంచే ఈ తతంగం జరిగిందని ఇది వాస్తవం ప్రజలు చెప్తా ఉన్నా ఇది నిజం ఇది నిజం కాకపోతే ఇరవై రోజుల కిందటనే మాట్లాడిండాల ఆయన ఇరవై రోజుల కిందటనే విమర్శ చేసి అప్పుడు చేయలేదు టికెట్ లేదు ఆయన పేరు పుట్టా సుధాకర్ యాదవ్ అన్నారు వీరశివారెడ్డి అన్నారు స్వరూప్ రెడ్డి అన్నారు ఉక్కు ప్రవీణ్ అన్నారు ఇంకా దేశంలో అందరి పేర్లు చెప్పినారు ఆయన పేరు చెప్పలే అప్పుడు ఆయన జెండా విసర్జించినాడు ఇప్పుడు అన్నీ అయిపోయి ఏ దిక్కు లేక అక్కమ్మ గుడే దిక్కు అనే సంతాన ముసిలోడైన బసిరెడ్డి మేలని మా గురువు మేలు ఇప్పుడు మళ్ళా జెండా ఎత్తుకున్నాడు మా గురువు ఎత్తుకొని మా ఆఫీసు నుంచి చేసినామంటున్నారు ఇది నీకు తగునా పెద్ద అయినా ఇది నీకు తగునా పెద్ద అయినా అని అడుగుతానని ఆయన ఇది న్యాయం కాదు ధర్మాధర్మాలు న్యాయము అన్యాయాన్ని పరిశీలించి ధర్మంగా మాట్లాడేది నేర్చుకుంటే మంచిది కార్యాలయం నుంచి ఈ కార్యక్రమం జరిగిందే రాజమండ్రి శివప్రసాద్ రెడ్డి నేతృత్వంలో ఈ కార్యక్రమం జరిగిందే ఇది ఒక నియోజకవర్గానికి సంబంధించిన నేరమ కాదు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలను కేంద్రీకృతం చేసుకొని అన్ని చోట్ల ఒక పథకం ప్రకారం ఒక పొలిటికల్ పార్టీ చేసిన మోసం కుట్రా ఇది నీకో నాకో సంబంధించింది కాదు నా నేనే నిజాయితీ పరుణ్ణి కాబట్టి పది రోజుల కిందట ఇరవై రోజుల కిందట పొదుటూరు నియోజకవర్గంలో ఇదే వ్యవహారం ఐటీ గ్రిడ్ సంబంధించి తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇక్కడ వ్యవహారం చేసినప్పుడు మా కౌన్సిలర్ పోసా వరలక్ష్మ గారి భర్త భాస్కర్ మా పార్టీ లీడర్ జాకీ వీళ్ళందరూ కలిసి వాళ్ళు పట్టు పట్టుకొని ఆఫీస్ కి తెచ్చినప్పుడు మా మీద పోలీసులు కేసు పెట్టారు వాళ్ళ మీద రిమాండ్ పంపినారు ఆ రోజు మేము నెత్తి నూరు మొత్తుకొని చెప్పినాం వీళ్ళు మోసం చేస్తున్నారని మా మాట వినలే ఇప్పుడు పోలీసులకు అర్థమైంది ఎవరినైతే ఆ రోజు మేము పట్టుకున్నామో వాళ్లే ఈ ఐటీ గ్రిడ్ సంబంధించి ఈ బ్లూ ఫ్లాగ్ సంబంధించి తెలుగుదేశం పార్టీ యాప్ సేవ మిత్రానికి సంబంధించి అంతా కలిసి చేసిన కుట్రలో భాగమే ఆ మనుషులు మరి ఆ రోజు నుంచి మేము మాట్లాడుతున్నాం మేము మరి ఎవరిదారంటే ఆ రోజు ఎక్కడికి వెళ్ళాడు ఆ రోజు మనిషి ఎందుకు చేయలే ఆ రోజు టికెట్ ఆయన లేదన్నారు కాబట్టి ఇది చూసినప్పుడు నాకు ఒక సినిమాలో ఒక చిన్న కామెడీ కూడా గుర్తొస్తాం కాదు రుద్దునూరు పట్టణ ప్రజలారా శ్రీవారికి ప్రేమ అనే సినిమాలో సుత్తి వీరభద్రరావు గారు చెప్తా ఉంటారు పెళ్లి జరుగుతుంది పెళ్లి పీటల మీద ఖాయం ఏంది పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రెడీ అంటానే వాళ్ళ ఆడవాళ్ళకు పట్టు చీర కట్టుకోమని చెప్తాడు పెళ్లి మళ్ళీ క్యాన్సల్ అయింది పెళ్లి కొడుకు కనపడలేదు అంటానే చీర ఎక్కువ ఇప్పు అంటాడు మళ్ళీ పెళ్లి ఖాయం అంటానే చీర చీర కట్టుకో కట్టుకో అంటాడు మళ్ళీ పెళ్లి కాయం ఏంది పెళ్లి కూతురు అడ్డ దొరుకుతుంది పట్టు చీర ఎక్కువ ఇప్పు అంటారు ఇది పెద్ద కామెడీ అప్పట్లో ఒక పెద్ద సెన్సేషన్ కామెడీ సీన్ ఇది సీవరికి ప్రేమ లేక వరదానికి టికెట్ లేదు లేదు లేదంటే పడికిందేశాడు వరదానికి టికెట్ ఉంది ఉంది ఆశ అంటానే మళ్ళీ నేనుకుంటాడు నీళ్ళు వైసీపీ విమర్శ చేస్తాడు మన టికెట్ లేదంటానే మనం మమ్మల్ని విమర్శించాడు నీకు టికెట్ లేదంటే విమర్శించాం నీకు టికెట్ ఉందంటే మమ్మల్ని విమర్శించావు పట్టు కట్టుకో పెళ్లి ఉందంటే పట్టు చీర కట్టుకో పెళ్లి లేదంటే పట్టు చీర ఇది నీ పరిస్థితి నీ టిక్కెట్ే నీకు శ్వాస ఎమ్మెల్యే పదవి నీ ఊపిరి నీ ప్రాణం డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో టిక్కెట్ కోసం ఎమ్మెల్యే పదవి కోసం ఇంకా నువ్వు ఇంత ప్రాబులార్తనో ఇంత అసమ్మతి వర్గాన్ని పెట్టుకొని ఇంత ప్రజా వ్యతిరేకతను పెట్టుకొని ఇంత నీ పార్టీలో నీకు సముచితమైన స్థానాన్ని గౌరవాన్ని ఇవ్వకుండా అమరావతికి ప్రొద్దు వరకు నిన్ను ఆర్టీసీ బస్సులో ప్రైవేట్ బస్సులో దిగినట్టు ధర్మాల గుప్పినట్టు ఎక్కుతా ఉంటే తిరుగుతూ ఉంటే ఈ మనిషిగా గతంలో ఎందు గౌరవించే మనిషిగా నేనే చాలా క్షోభిస్తాను చాలా బాధపడతానా ఏమి నీకు దుస్థితి ఏమి నీకు కర్మ నీ వేషానికి నీ రూపానికి వాళ్ళు నీకు చేస్తా ఉండేది చాలా నాకు బాధ కలిగిస్తుంది నాకు రాజకీయంగా నాకు ప్రత్యర్థి కానీ ఆయన పట్ల చాలా గౌరవం ఉండేది నాకు దీట్లో ప్రవర్తించినప్పుడు బాధ అనిపిస్తుంది ఎందుకు ఇంత అనైతికంగా మాట్లాడతాడు ఎందుకు ఇంత ధర్మం దగ్గర మాట్లాడతాడు ఇప్పుడు నేను ఆయనకు ముకులిత హస్తాలతో చాలా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను నీ మీద నాకుండే గౌరవానికి నీ సామర్థ్యం మీద నీ నాయకత్వం పైన నాకుండే గౌరవానికి అన్నం కలిగించద్దు నాయకుడిగా నీ పైన నాకు ఒక గౌరవం ఉంది కానీ ఆ నాయకునికి ఉండాల్సిన సామర్థ్యం నీ దగ్గర ఉంది కానీ నాయకునికి ఉండాల్సిన విశాలమైన హృదయం కానీ ధర్మబుద్ధి గానీ న్యాయమైన మనస్తత్వం కానీ నీ దగ్గర లోపించినప్పుడు నేను బాధపడి ఈ ప్రకటన చేస్తాను వరదరాజరెడ్డి గారు ఇప్పుడు చెప్తా ఉన్నా నేను నిన్నే నా ప్రత్యర్థిగా కోరుకుంటా ఉన్నా నేను నిన్ను కూడా నా ప్రత్యర్థి ఇప్పుడు కూడా నా ప్రత్యర్థిగా కోరుకుంటాను అయితే ఇటువంటి మనస్తత్వానికి తెలియదు కాదు ఇమ్మని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా నిజంగా మేము చేసినామంటున్నాడు ఆయన మేము చేసి ఉండేవాళ్ళమైతే కోసాభాస్కర్ వాళ్ళు పట్టకొచ్చి తీసి పెట్టించుకుంటావా గోపల్య లీడర్ మా లీడరు గోపల్ల గోవర్ధన్ రెడ్డి మా లీడరు గోవర్ధన్ రెడ్డి పేరుతో పదకొండు పేర్లు ఇచ్చినారు ఈ పదకొండు పేర్లలో వాళ్ళ రక్త సంబంధి గోవర్ధన్ రెడ్డి యొక్క సొంత వాళ్ళ తండ్రి గారి తమ్ముళ్ళు వాళ్ళ ఓట్లే పదకొండు ఓట్లు ఎవరైనా ఒక పల్లెలో ఒక లీడరు వాళ్ళ నాయన ఓటు వాళ్ళ అమ్మ ఓటు పిల్లాని ఓటు పిల్ల అక్క ఓటు వాళ్ళ నాయన తమ్ముని ఓట్లు తీసేయమని అజ్జి పెడతారా అర్జి పెడతారా ఎంతైనా అజ్జి పెడతారా గోవర్ధన్ రెడ్డి వాళ్ళ నాయన నాయనకు సంబంధించిన సోదరులు ఏ పార్టీకి ఓటు ఇస్తారండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్కి మా కోసం పోలీస్ కేసులకైనా సంసిద్ధమై ప్రాణ త్యాగానికైనా సిద్ధమై పార్టీని గెలిపించడానికి ప్రయత్నం చేసే బలమైన నాయకులు వాళ్ళు వాళ్ళు వాళ్ళ నాయనగా ఓటు తీసేసారంట ఈ పోలీస్ కేసు పెట్టాలంట పెద్దమన్నా మతి స్థిమితమా మతి స్థిమితం తప్పిందే లేకుంటే ఆయన బుద్ధి నీతి వైపు లేకుండా ధర్మం వైపు లేకుండా ప్రవర్తిస్తూ ఉందే ఘర్షపాట లక్ష్మీదేవి గోపల్య గోవర్ధన్ రెడ్డి తప్ప వైబూ గోనా ప్రభాకర్ వీళ్ళందరి ఊర్లకు పోలీసులు వినారు పోలీసులపై విచారించినారు ప్రతి ఒక్క చోట చెప్పినారు ఏమని మా పేర్లతో మేము అర్జీలు ఇవ్వలేదు మా పేర్లతో సెవెన్ ఫారాన్ని ఇచ్చిన గోవర్ధన్ రెడ్డి సొంతం మా వాడు అన్న కొడుకు మా పేర్లతో ఎందుకు ఇస్తాడు మా పేర్లతో ఇవ్వలే మా వారి పేరుతో ఎవరో మోసం చేసినారు ఆ మోసం చేసిన వ్యక్తిని నిమ్మని చెప్పినారు మేము ఒత్తుకొని చెప్పిందేమని మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందే నేను ఎంఆర్ఓ కంప్లైంట్ ఇచ్చిందేమని మా పేర్లతో ఎవరో మా పేర్లతో ఎవరో ఉపయోగించుకొని తప్పుడు నివేదికలు సృష్టించి ఓట్లు తొలగించే కార్యక్రమం చేసి ప్రజాస్వామ్యంలో ఓటర్ నష్టమే చేయడం కాకుండా ఆ ఓటర్ దగ్గర మా వ్యక్తిత్వాన్ని బలకీనపరిచే ప్రయత్నం చేసినారు కాబట్టి ఆ మోసం చేసిన వ్యక్తిని మా వ్యక్తిత్వాన్ని బలహీనపరిచిన వ్యక్తిని ఆ కుటు బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెలికి తీయండి అని చెప్పి నేను ఫిర్యాదు చేసింది ఎమ్మారావు నువ్వు ఎవరి పేరు అయితే పెట్టినారో వాళ్ళే నేరస్తున్న పోలీస్ కేసులు పెడతామంటే వరదరాజుల పేరు నేను పెడతా ఆయన పేరుతో నాలుగు ఓట్లు కావాలన్న విషయం నేను పెడతా వరదాడి ముద్దా అవుతాడా వరదరాజు పెట్టి ఆ కంప్లైంట్ సెవెన్ ఫారం ఇచ్చిన వాళ్ళ ఇయ్యలేదా ఆయన సిగ్నేసర్ ఉందా లేదా అనేది పరిశీలించాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్ ఉంది ఎన్నికల కమిషన్ కలెక్టర్ ఆదేశించింది కలెక్టర్ పోలీస్ శాఖగా ఆదేశించింది పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తారు నిగ్గులు చేస్తారు ఎంతో పేపర్ శుద్ధలో పట్టుకొని ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ కొట్టి అబద్ధం నువ్వు మనుషులు కొట్టి నువ్వు నిద్య కేడుచున్నావు నన్ను కొట్టారు నన్ను నన్ను కొట్టారు కొట్టారని కొట్టింది నువ్వే నిద్యాలనేసేది నువ్వే స్పష్టంగా చెప్తాను నేను వరదరాజరెడ్డి గారికి ఇటువంటి అనైతికమైన కార్యకలాపాలకు ఇటు ధర్మానికి విరుద్ధమైన పనులకు నీచమైనటువంటి మనస్తత్వాన్ని చేసే పనులు ఇంత వంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేవు నా కుటుంబ సభ్యులకు లేవు నా మనుషులకు ఎవరికే కానీ లేవు ఇవన్నీ కూడా నీకే ఉన్నాయి ఇవన్నీ కూడా నీకే ఉన్నాయి నీకు ఎట్లా ఉండే ఉదాహరణ చెప్తా రాధానగర్లో నీ ఓట్లు ఉండేది నలభయో ముప్పయో యాభై రాధానగర్లో ఒక బూత్ పెట్టుకొని ఆరు వందలు ఏడు వందలు ఓట్లు పెట్టుకొని నీ పశువుల పాకలో కూడా పశువులు కట్టేసే పాకకు డోర్ నెంబర్ వేసి పశువుల పేర్లతో కూడా మనుషుల పేర్లు లెక్కించుకొని దొంగమొక్కలు వేసుకునే నైజం నీది సాంప్రదాయం ఇది నీవా ఇతరులకు నీతులు చెప్పేది నీవా ఇతరులకు పితబోధ చేసేది నాకు పల్లెల్లో సామెతలు కొన్ని అని చూసినప్పుడు చాలా దారుణం స్పష్టంగా చెప్తాను వరదరాజరెడ్డి గారికి నేను పుద్దునూరు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎవరైతే అప్రజాస్వామికంగా ప్రజాస్వామ్యంలో నిజాయితీ కలిగిన ఓట్లను దొంగలించేదానికి తీసివేసేదానికి ప్రయత్నం చేసినారో ఒక పేరును ఉపయోగించుకొని ఓటును తగ్గించే ప్రయత్నం చేసినారో ఏ పార్టీకి సంబంధించిన వాడైనా ఎవడైనా ఎంత గొప్పవాడైనా వారి వెలికి తీయాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఈ నియోజకవర్గంలో ప్రజలకు సేవ చేసేదానికి ఉపయోగపడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండే ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వేరే వారికి సేవ చేసేదానికి ఉపయోగపడతాడు ఆ ప్రజాస్వామికమైన చర్యలకు ఉపయోగపడడు అనైతికమైన చర్యలకు పాల్పడడం మాకు పదవులు ముఖ్యం కాదు సేవ ముఖ్యం మా కుటుంబ గౌరవం ముఖ్యం మా యశస్సు ముఖ్యం మరణించిన తర్వాత మేము ఈ ప్రజల గుండెల్లో ఉండాలని మేము ఆయన నువ్వు మాత్రం పదవి కావాలి ఎమ్మెల్యే టికెట్ కావాలి జనానికి ఎమ్మెల్యే టికెట్ కావాలని చూస్తే ఎమ్మెల్యే పదవి కావాలి చూస్తే నా టికెట్ ఇస్తారు ధైనా నీకు నా టికెట్ ఇస్తారు వీటికైనా మా అనుకోని నీకు టిక్కెట్టే ప్రాణం పదవే ప్రాణం అది ఉంటేనే నేను బతుకుతా అది లేకపోతే నా శ్వాస నేను పిలుచుకోలేని అనుకుంటే నా టిక్కెట్ ఇస్తా నీకు పదవి ముఖ్యం కాదు అత్యంత గౌరవమైంది అత్యంత ప్రధానమైంది సమాజంలో వ్యక్తిత్వం ఆ వ్యక్తిత్వాన్ని కోల్పోతున్న చూడి బాధగలుగుతా ఉంది దయచేసి ఇక నుంచి అయినా ఏ చరమ దశలో అయినా ఏ చివరి దశలో అయినా ధర్మంపై పిలిగబడు న్యాయాన్ని బ్రతికించేదానికి ప్రయత్నం చేయి నిర్ధర్మంగా మాతో పోరాటం చేయమని విజ్ఞప్తి చేస్తా ఉన్నా వైఎస్ఆర్ సిపిలకు రమ్మని పిలుస్తారా మీరు రమ్మని పిలిచాలే దానం ఇచ్చా అని చెప్తాను దానం ఇచ్చా అని చెప్తాను నేను టికెట్ ప్రాణం కదా నాకు టికెట్ కాదు దానం ఇస్తా దానం ఇస్తా రమ్మను దానం నువ్వు టికెట్ కోసమే తెచ్చున్నావు నువ్వు నాకు టికెట్ అవసరం లేదు ప్రజాసేవ అవసరం దానికోసమే కదా ఇంత నీచాన్ని ఒడిగట్టున్నావు నువ్వు నీకు టికెట్ ఇస్తామని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎవరాగా మాట్లాడతావు నీకు టికెట్ ఇచ్చినప్పుడు ఎవరాగా మాట్లాడతావు మేము మాట్లాడడం లేట్లా ఎప్పుడు ఒకలాగే మాట్లాడుతున్నాం మాకు టికెట్ ముఖ్యం కాదు ప్రజాసేవ ముఖ్యం మా వంశ గౌరవం ముఖ్యం మేము మరణించిన తర్వాత ప్రజలు మమ్మల్ని మంచిగా మాట్లాడుకోవాలా నేనే కాదు నా తమ్ములందరూ అట్లా ఉండాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పేదవానికి సేవ చేసే అడ్డా కావాలా అప్రజాస్వామికమైన చర్యలకు ఇది నిలయం కాకూడదు కాదు ఎప్పటికీ ఇంతే నీకు టికెట్ నా టికెట్ ఇస్తానంటే నేను మా పార్టీని నీకు పిలవడం కాదు నాకు నీకు కుమ్మక్కని కాదు పత్రికలు ఆ విధంగా రాయాల్సిన అవసరం లేదు ఇదేని శ్వాస ఇదేని జీవితం ఈ పదవేనికి ముఖ్యం అయినప్పుడు ఇంత నీచానికి ఒడిగట్టాల్సిన అవసరం లేదు నాది సార్ నీకు అర్థమైందా నేను ఏ ఉద్దేశంతో చెప్పినాను